నమస్తే, welcome to our channel. జ్యోతిష్య వాస్తు పండితురాలు dasika kameshwari garu ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అమ్మా.
మేడం, అయితే ఇందాక వీడియోలో మీరు చాలా సస్పెన్స్ గా వదిలేసింది ఏంటంటే కొబ్బరికాయ రెమెడీ. ఏంటంటే వాస్తు దోషాలు ఉన్నప్పుడు ప్రతి వారంలో ఒక రోజు కంపల్సరీ దేవుడు మందిరంలో కొబ్బరికాయ కొట్టమన్నారు. దానివల్ల అంటే నిజంగానే వాస్తు దోషాలు ఉండవనా, లేకపోతే దానివల్ల ఏంటి అనేది మీరు చెప్పండి.
ఇందాక నేను అన్నది vaastu doshalu అనేవి రాకుండా ఉండాలి అంటేను, అంటే వాస్తు దోషాలు రావడం అంటే ఇల్లంతా పద్ధతిగానే ఉంది, వాస్తు దోషాలు ఏముండవు. కానీ 12 సంవత్సరాలకు ఒకసారి వాస్తు పురుషుడు దిశ మారుస్తూ పడుకుంటూ ఉంటాడు, తల మారుస్తూ ఉంటాడు, దిశ మారుస్తూ ఉంటాడు. అదొకటి. రెండోది, మీరు గమనించండి, ఎప్పుడైనా మీకు వినేవాళ్ళకు కూడా చెప్తున్నా, మనం గృహం స్టార్ట్ చేసే ముందు శంకుస్థాపన అప్పుడు, అలాగే ఒక పొలాలు కానీ స్థలాలు కానీ వాటిల్లో కూడా అవి ఏదన్నా ఒక ముఖ్యమైన ఆఫీసులు కానీ అవి పెట్టుకుంటుంటే ఏం చేస్తాం, కొబ్బరికాయలు కొడతాం. కొబ్బరికాయలో ఉన్న శక్తి మామూలు శక్తి కాదు. ఎటువంటి నిశాచర శక్తినైనా కూడా తరిమి కొట్టి, పిశాచ శక్తుల్ని కూడా తరిమి కొట్టి, ప్రయోగాల వల్ల వచ్చే శక్తుల్ని కూడా తరిమి కొట్టే శక్తి కొబ్బరికాయకే ఉంది. అందుకే దిష్టిల్లో కూడా కొబ్బరికాయ దిష్టి తీయండి అంటారు.
అవును, తీస్తారు.
ఇప్పుడు మీరు చాలా శుభకార్యాలు చేస్తాం మనం, అన్నప్రాసనలు చేస్తాం, బారసాలలు చేస్తాం. బారసాలప్పుడు సత్యనావ్రతం చేసుకుంటే కొబ్బరికాయ కొడతాం, కానీ బారసాల సమయంలో కొబ్బరికాయ కొట్టామా? లేదు. వినాయకుడు పూజ చేసి వినాయకుడికి బెల్లం ముక్క అరటిపండు పెడతాం, అవునా?
అవును అవును అవును.
అలాగే అక్షరాభ్యాసం, అలాగే జాతక కర్మలు ఎన్నో ఉంటాయి. ఆఖరికి మనిషి పోయినప్పుడు కూడా, ఈ మధ్య కొత్తగా విన్నాము, ఎవరో సెలబ్రిటీ చనిపోయినప్పుడు కొబ్బరికాయలు కొట్టారని. చాలా తప్పది.
ఓ,
అసలు కొబ్బరికాయని అశుభ కర్మల్లో మాత్రం వాడకూడదు అసలు దాన్ని.
కొట్టకూడదు.
శుభకర్మల్లో కూడా అన్నింటికీ వాడం, కేవలం వ్రతాలు, నోములు, పూజలు ఇలాంటి వాటికే వాడతాం. తర్వాత ఈ ప్రయోగాలు, చెడు దృష్టి తగిలినప్పుడు దేవతా శక్తి వారికి కలగాలని దైవ సంబంధిత కార్యక్రమంగా మనం కొబ్బరికాయ కొడతాం. అసలు ఇల్లు గృహం మొదలు పెట్టే ముందు శంకుస్థాపనకి ఎంతమంది వస్తే అంతమంది చేత కొబ్బరికాయలు కొట్టిస్తారు.
అవును, అంతమంది చేత కొట్టిస్తారండి.
పటా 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 అంటే ఆ స్థలంలో ఏదైనా చెడు శక్తి ఉన్నా, లేకపోతే ఏదన్నా దృష్టి దోషం ఉన్నా, లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళు బాగుండి అభివృద్ధిలోకి రావాలి ఆ ఇల్లు కట్టుకున్నా అన్న శంకుస్థాపన సమయంలో కొట్టినన్ని కొబ్బరికాయలు ఆ పాట్ పాట్ అనే శక్తికి, ఆ కొబ్బరికాయలో ఉన్న పవర్కి మొత్తం అన్ని
ఏదైనా చెడు శక్తులు ఉంటే వెళ్ళిపోతాయి.
ఒకటి నేనైతే గనక వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నామండి లేకపోతే పొలం మళ్ళా ప్రారంభిస్తున్నామండి అన్నప్పుడు ముందు గోవుని తీసుకొచ్చి ఓ రౌండ్ వేయించమని చెప్తా. మరి ఏదన్నా ఆ స్థలం అమ్ముడుపోక అమ్ముడుపోక అమ్ముడుపోయిందండి, ఇంకా కొన్నామండి బాగుందని అంటే గనుక ఒక 3 రోజులు గోవుని అక్కడ కట్టించేసుకుని దానికి దాణా పెట్టమని చెప్తా నేనైతే అందరికీ సలహా. అంటే గోవు ప్లస్ కొబ్బరికాయ ఈ రెండు కూడా మామూలుగా కాదు, అసలు ఎంత పవర్ అంటే దేవతా శక్తి అంత పవర్ ఉంది ఈ రెండింటికి కూడా.
కొబ్బరికాయ.
పూర్ణ ఫలం అది. అదో విత్తనం, ఎంగిలి విత్తనం వల్ల వచ్చే చెట్టు కూడా కాదు కొబ్బరి చెట్టు.
అవును అవును కాదు. అవును.
అందుకని ఇంట్లో మనం దేవతారాధనలో కొబ్బరికాయ అన్నది తప్పనిసరిగా మేము చెప్తాం. ఒక్కొక్కసారి నేను కూడా పూజ చేస్తా కొబ్బరికాయ కొట్టాలన్నది మర్చిపోతూ ఉంటాను, మళ్ళా సాయంత్రం పూజలో పెడతా ఆ స్పీడ్లో.
గుర్తొస్తే.
కానీ అందరూ కొనుక్కోలేని పరిస్థితుల్లో కూడా అన్నారు కొబ్బరికాయ కూడా రేట్ పెరిగింది మేడం, కష్టంగా ఉంది అని. వారానికి ఒక్కసారైనా సరే దేవతా పూజ చేసుకుని ఎప్పుడైతే మీరు ఆ కొబ్బరికాయ కొట్టారో ఆ పట్మన్న సౌండ్కి మొత్తం వాస్తు దోషాలేంటి, నిశాచర శక్తులేంటి, మీరు బయటకు వెళ్ళి వచ్చినప్పుడు మీ చెప్పుల ద్వారా వచ్చిన బ్యాడ్ ఏంటి, నెగిటివ్ ఎనర్జీ ఏంటి, అన్ని చేయక్కర్లేదు నెగిటివ్ ఎనర్జీకి. ప్రతినిత్యం ధూపం దీపం పూజ, 2 పూట్ల దీపారాధన, తులసికోట దగ్గర దీపారాధన, గడప పూజ, కాస్త సింహద్వారం తలుపుని యజమాని తుడవడం, సింహద్వారాన్ని యజమానురాలు కాస్త పూజించడం జరిగితే కొబ్బరికాయ కొట్టుకుంటే శుక్రవారం శుక్రవారం లేదా మంగళవారం ఓ వారం పెట్టుకోండి, తప్పనిసరిగా ఆ రోజును కొట్టండి.
నీట్గా ఉంచు. అదే కదా.
వాస్తు పురుషుడు తల దిశ మార్చుకుని పడుకున్నా కూడా మనకు వచ్చే వాస్తు దోషాలు పోతాయి, ఈ ప్రయోగాలు పోతాయి, చెడు శక్తులు పోతాయి. రెండవది ఏంటంటే వాస్తు పురుషుడు దిశ మారుస్తాడు కాబట్టి 12 సంవత్సరాలు అయ్యేటప్పటికి ఒక ప్రత్యేకంగా కాస్త వాస్తు హోమం కూడా చేసుకోవచ్చు.
12 సంవత్సరాలకు ఒకసారి వాస్తు హోమం చేయించు
చెయ్యాలి కూడా. చేసుకోవడం వలన వాస్తు పురుషుడు పెట్టిన దిశ వైపు నుంచి మనకి ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయి.
రావు.
ఇది తప్పనిసరి. పుష్కరము అని ఎందుకు పేరు వచ్చింది? ఒక పుష్కర సమయంలో ఎవరైనా చుట్టాలు ఇళ్ళకి రాపోయినా కూడా తప్పనమాట మనకి, అది కూడా దోషమే.
ఓ.
అందుకని ఎప్పుడు రాకపోకలు ఉండేలాగా మనం కాస్త పూజ చేసుకుని, నోములు చేసుకుని, వ్రతాలు చేసుకుని, అలాగే హోమాలు చేసుకుని. మూడవది ఏంటంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి యజమాని నక్షత్రం కానీ లేదా మీ ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు, పెళ్లి రోజులు అవి అయితే గనక లక్ష్మీ గణపతి హోమాలు, పుట్టినరోజులు అయితే మృత్యుంజయ హోమాలు. మృత్యుంజయ హోమం ఆయుష్ హోమం ఒకటేనా అంటే మంత్రం వేరుగానే ఆల్మోస్ట్ ఆల్ దగ్గరే.
ఒకటే.
ఆయుష్ పెరుగుతుంది. కానీ మృత్యుంజయ హోమం వల్ల ఏంటంటే మీకు హెల్త్, వెల్త్, ప్రాస్పరిటీ మూడు ఉంటాయి.
3 వస్తాయి.
ఆయుష్ హోమం ఓన్లీ ఆయుష్ ఆరోగ్యమే, కానీ మృత్యుంజయ హోమం వల్ల ఏంటంటే ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి, కాబట్టి ఆ మూడు వస్తాయి మనకి.
మృత్యుంజయ. అంతే.
అది పుట్టినరోజులకి చేసుకోవచ్చు, లేదా అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు చేసుకోవచ్చు, ఇంట్లోనే చేసుకోవాలి.
అంటే ఇంట్లోనే చేయించాలంటున్నారు.
లక్ష్మీ గణపతి హోమం ఇల్లు ఎప్పుడు కూడా గణపతి పిల్లల్ని వృద్ధి చేస్తాడు, స్థిర వృద్ధిని ఇస్తాడు, మనకున్న విఘ్నాలన్నీ తొలగిస్తాడు. లక్ష్మీదేవి ఇంకా అన్ని ఆవిడే, సర్వస్వం, ఎడు చూసినా ఆవిడే, అష్టలక్ష్ములు కొలువై ఉంటారు. ఇలా చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు ఎప్పటికీ మీకు అంటవు, ఏ వాస్తు దోషాలు ఉండవు, ఉన్నాయనుకున్న ఫీలింగ్ కూడా మీకు రాదు. ఎందుకు హోమం చేస్తాంగా, ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయనే మానసిక ధైర్యంలోకి, ఆ పాజిటివ్ లోకి ప్రతి వ్యక్తి రావాలి.
పాజిటివ్. అవును. అవును. వచ్చేస్తుంది. అవును. అవునండి. కరెక్ట్.
ఈ ఎన్ని పడగొడతారు, ఎన్ని కూలుస్తారు, ఎన్ని తలుపులు మారుస్తారు, ఏ మార్చినా బతుకు బాగుందా? పోనీ లేదు. ఎన్నిళ్ళు మారినా బతుకు బాగుందా? లేదు. కారణం ఏంటి? దశ.
దశ.
దశ నీది సమాంతర జీవితమా, ఎవరెస్ట్ జీవితమా, అసలు మిడిల్ గా ఉంటావా అన్నది కూడా పండితుల ద్వారా తెలుసుకుని నేనైతే చెప్తాను, ఆయన నువ్వు సమాంతర జీవితం అని చేత నువ్వు అన్నింటికీ ఆరాట పడిపోయి కంగారు పడిపోకు, నిర్మలంగా ఉండి అవే వస్తాయి, అవే చూసుకుంటాడు భగవంతుడే చూసుకుంటాడు. అంచేత ఇది మూడవది. ఇక నాలుగవది, ఈశాన్యంలో బాత్రూములున్నా ఈశాన్యం వైపు వెళ్ళినా కూడా ఇది చాలా దోషాలుగా ఉంటుంది. అంచేత ప్రతి గదిలోనూ ఈశాన్యం జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ ఇంటి ఈశాన్యాన్ని కూడా మీరు అపార్ట్మెంట్లో ఉంటున్నా కూడా ఆ అపార్ట్మెంట్ వాళ్ళు మెయింటైన్ చేసే వాళ్ళు శ్రద్ధ పట్టి మీ ప్రిమిసెస్ ఈశాన్య భాగాన్ని శ్రద్ధ పట్టి జాగ్రత్తగా శుభ్రంగా చూడండి. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా బాగుంటారు. అది ఇవి చాలమ్మా పాటిస్తేను, ఇవి పాటిస్తే సరిపోతుంది.
రైట్.
ఇక ఐదవది ప్రధానంగా ఏంటంటే ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతినిత్యం కూడా దేవతారాధన జరగాలి. వాస్తు దోషాలు ఉండకుండా అంటే ఇప్పుడు ప్రిమిసెస్లన్నీ కలిసి ఉంటాయి, 4-5 ఒక 20 ఫ్లాట్స్ కలిపి మరి ఉన్నప్పుడు ఆ ఇంట్లో అంట్లు, తర్వాత పోయిన వాళ్ళు అందరూ కూడా ఉంటారు.
అవును. ఉంటారు.
ఈ మధ్య కాలంలో జరుగుతుంది, పోయిన వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లోనే పెట్టుకుంటున్నారు.
పెట్టుకుంటున్నారు మేడం. అవును.
అలా చెయ్యొద్దండి, చెయ్యకూడదు కూడా, చాలా తప్పు
అంటే పిల్లలు ఎక్కడో స్టేట్స్ లో ఉంటున్నారు, ఇక్కడ ఉంచేస్తారు 2 రోజులు, అలా కూడా జరుగుతుంది.
అని చెప్పి ఇళ్లల్లోనే అందులో ఐస్ దాంట్లో పెట్టేసి ఉంచుతున్నారు.
అవును. పెట్టేసి ఉంచేస్తున్నారు.
అలా ఉంచకూడదండి. అపార్ట్మెంట్లలో కూడా మీకు ప్రిమిసెస్ ఇస్తారు కదా కింద భాగంలో మీరు కార్లు పెట్టుకోవడానికి, అక్కడ పెట్టుకుని చుట్టూ పరదా కట్టేయండి. అన్నేసి రోజులు ఉంచకుండా ఇంట్లోనూ అంతంతసేపు అపార్ట్మెంట్లలో కూడా ఉంచుకోవచ్చు. వీటి వల్ల కూడా కొంత దోషాలు పెరుగుతూ ఉంటాయి.
ఉంటాయి.
అంచేత ఇవన్నీ కూడా మానాలి. ప్రతి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. సింహద్వారానికి ఎప్పుడు కూడా దీపం చూపించి ధూపం చూపించి కాస్త తగు గడపకి, గడప ద్వారలక్ష్మి ఆవిడ, గడపకి చిన్న నైవేద్యం పెట్టి అది తినండి, అదేమి దోషమేమిది కాదు.
ద్వారలక్ష్మి. అవును.
కానీ పర్వదినాలు పండగలు వచ్చినప్పుడు మంచి అమావాస్య రోజుల్లోనూ ఇంటికి దిష్టి తీసి ఒక కొబ్బరికాయ కొట్టేసి బయట పెట్టేయండి. అది ఎవరు తినద్దు. మళ్ళా డస్ట్బిన్ లో కూడా వేయద్దు, పారే నీళ్ళల్లో వేయండి.
అంటే డస్ట్బిన్ లో వేసేయచ్చా మేడం?
లేదా ఈ చీమలు అవి చెట్లున్న చోట చీమలు అవి తింటాయి కదా, ఎవరు తిరగని అంటే జంక్షన్లలో అక్కడ కాదు సుమా.
అంటే ఇప్పుడు పారే నీళ్ళు అంటే మనకి ఎవరు తిరగని ప్లేసెస్ ఉంటాయి కదా. కాదు, ఎవరు తిరగని కొంచెం ఖాళీ ప్రదేశాల్లో ఉంటాయి కదా, చెట్ల కింద.
ఇప్పుడు ఇంకా చెట్ల కింద లోపలికి పడేస్తే, లేదా మీ దగ్గరే ఏమైనా బయట ప్రిమిసెస్ లో చెట్లు ఉంటాయి కదా, ఆ చెట్ల దగ్గర పెట్టేయండి. పెట్టేస్తే చీమలు అవి తినేస్తాయి. అవి ఇంటికి మొత్తం దిష్టి తీసి కొబ్బరికాయని ఒక అమావాస్య లేదా పర్వదినాలు మీ ఇంట్లో శుభకార్యాలు అయినప్పుడు గుమ్మడికాయ తీసేసి యాంటీ క్లాక్ వైజ్ గా, అంటే ఇప్పుడు కొబ్బరికాయ ఇలా కొడతారు, సాధారణంగా ఇలా పెట్టేస్తారు, ఎటు చక్కటి పెడతారు, అలా కాదు, రివర్స్ లో పెట్టండి.
క్లాక్ వైజ్ లో. ఓకే. ఆహా. ఓకే.
రివర్స్ లో పెట్టి
ఇప్పుడు దిష్టి కూడా యాంటీ క్లాక్ వైజ్ తీయాలా మేడం? ఆహా, anti clock wise రెండు తీయాలి.
clockwise anti clockwise కూడా తీయాలి. కానీ ఒక్క దైవ సంబంధిత కార్యక్రమాల్లోనే క్లాక్ వైజ్ గా తిప్పాలి.
తీస్తారు.
గంధం గాని, తర్వాత ఏదైనా పంచదార కరిగి స్వామికి అభిషేకం గాని అవి క్లాక్ వైజ్, యాంటీగా రాకూడదు.
రాకూడదు.
ఇక్కడ మాత్రమే దిష్టి ఇలాగా ఇలాగా కిందికి మీదికి ఇంటికి ఇలాగా ప్రతి అమావాస్యకి కూడా ఓపికండి, స్తోమతుండి, ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఏ మానసిక బలహీనతకి వెళ్ళకండి, ఇలా చెయ్యండి, సరిపోతుంది. సత్యనారాయణ వ్రతం ఆరవది. ఈ 6 మార్గాలు మీరు కనుక పాటిస్తే ఇంక ఏ సమస్యలు ఉండవు. మీ కేదారేశ్వర నోములు అవి ఎప్పుడు చేసుకుంటూ ఉండండి, మానద్దు. సత్యనారాయణ వ్రతం చేసుకున్నట్లయితే గనక అందులో మొత్తం మండపారాధనలో గ్రహాలన్నీ కూడా పెడతారు కాబట్టి, అందులో వాస్తు పురుషుడు కూడా వస్తాడు కాబట్టి మీకు ఏ vaastu doshalu ఉండవు.
అవును, వస్తారు.
అందుకనే సంవత్సరానికి ఒకసారి సత్యనారాయణ వ్రతం చెప్పడం జరిగిందమ్మా. భయాలకు వెళ్ళకండి, ముందు మానసికంగా స్ట్రెంగ్త్ తెచ్చుకోండి, ఆనందంగా ఉండండి. స్వస్తి.
Thank you.